రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులు ముప్కాల్ వాస్తవ్యులు శ్రీ నునుగొండ అంజయ్య సార్ గారిని వేదికపైకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. మా ముప్కాల్ ఏఎస్ఐ గారైనటువంటి పెద్దలు శ్రీ ఈనాటి పుస్తక రచయిత శ్రీ తొగర్ల సురేష్ గారు ఏఎస్ఐ గారిని వేదికపైకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా పెద్దలు సాగర్ రెడ్డి గారిని వేదికపైకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా లయన్స్ క్లబ్ సభ్యులు దినేష్ పటేల్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో ప్రారంభించవలసిందిగా పెద్దలందరినీ వేడుకుంటున్నాం.
రూపేణ నమస్తస్యై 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 నమో నమః.
పెద్దలు తొగర్ల సురేష్ గారు రచించినటువంటి మగువ పుస్తకావిష్కరణ కార్యక్రమం అభివృద్ధి కమిటీ మరియు లయన్స్ క్లబ్ ముప్కాల్ బాల్కొండ ఈ యొక్క పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం తన వృత్తి ధర్మంతో పాటు తనకిష్టమైనటువంటి నైపుణ్యంతో ఎన్నో పుస్తకాలు రచిస్తూ అదేవిధంగా రచయితగా పేరు పొందినటువంటి సురేష్ గారికి గ్రామాభివృద్ధి కమిటీ పక్షాన మరియు ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కార్యక్రమానికి వచ్చేసిన అతిథులు, అలాగే రచయిత ఆత్మీయులు పెద్దలు ఏఎస్ఐ సురేష్ సార్ గారికి, అతిథులకు అందరికీ నమస్కారం. ఈరోజు మగువ ఈ పుస్తకావిష్కరణ దీనికి సమీక్షగా నన్ను ఎంపిక చేసినందుకు ముఖ్యంగా సురేష్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇందులో ఒక తెలంగాణ ఆడబిడ్డ, ఒక మగువ ఆడపిల్ల ఎలా ఉండాలి అనే దానికి కేవలం ఒక పుస్తకానికి మొదటి పేజీ మనకు ఈ పుస్తకంలో ఏముందో చెప్తుంది. ఇందులో ఆడ అంటే అబల కాదు, సబల, అన్నిట్లో తలెత్తుకొని నిలబడి ముందుకు వెళ్ళాలి అనే సంకల్పంతో ఎంతో చక్కగా ఇందులో రాశారు. ఈ పుస్తకం ప్రతి ఒక్కరికి ఇప్పుడు అందజేయబడుతుంది. మీరు కూడా చదివి దీంట్లో ఉన్న సార్.
సారాంశాన్ని గ్రహించవలసిందిగా మన ఇంట్లో కానీ పరిసర ప్రాంతాల్లో కానీ ఉన్నటువంటి మగువలకు మన సహకారం అందించి వాళ్ళని ముందుకు తీసుకెళ్లే విధంగా మనం అందరం తోడ్పాటు అందించాలని సభాముఖంగా వేడుకుంటూ.
స్వాగతము స్వాగతమంటి స్వాగతము నాదేనంటూ నర్వగర్వముగా చెప్పి పెట్టిన శ్రీనివాస్ రెడ్డికి స్వాగతము. పుస్తక రచయితకు, పుస్తక సమీక్షకులకు, ఆవిష్కర్తకు, సాక్షులుగా నిలిచినటువంటి మా లయన్స్ సోదరులకు స్వాగతం, సుస్వాగతం. ప్రపంచంలో సేవా సంస్థ లయన్స్ క్లబ్, గ్రామాభివృద్ధి కమిటీ ముప్కాల్, పోలీస్ డిపార్ట్మెంట్ కలిసి చేస్తున్నటువంటి వినూత్న కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. వేదిక మీద ఉన్నటువంటి వ్యక్తులందరినీ మా లయన్స్ క్లబ్ పక్షాన స్వాగతించాలనే సదుద్దేశంతో స్వాగతమండి, స్వాగతము, స్వాగతము, సుస్వాగతము, స్వాగతము, సుస్వాగతము. కన్నులు బట్టే చేతులతోటే కలం పట్టిన కలం యోధుడు సురేష్ గారికి స్వాగతము, స్వాగతమండి, స్వాగతము, సురేష్ గారికి స్వాగతము. కవితా రచనలో కాలుడి కూడా కరుడు కట్టిన నేరస్తుల సైతం సన్మార్గములో నడవాలంటూ సౌహృదయంతో చాటి చెప్పెటి సురేష్ గారికి స్వాగతము, సురేష్ గారికి స్వాగతము. చేసే వృత్తిని ఇంటి పేరుగా ఇమాటించిన సురేష్ గారికి స్వాగతము, స్వాగతమండి, స్వాగతము, స్వాగతము, సుస్వాగతము. మగువను.
అదేవిధంగా ఉపన్యాసం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
పెద్దలందరికీ మరియు వేదిక పైన ఉన్న పెద్దలందరికీ స్వాగతం. ముఖ్యంగా ఏంటంటే ఈ మగువ పుస్తకాన్ని మన గ్రామంలోని మర్రి చెట్టుకు అంకితం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సార్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఇలాంటి గొప్ప కార్యక్రమము వారికి వచ్చిన ఆలోచనను మన గ్రామ ప్రజలందరూ కూడా స్వాగతిస్తూ ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని, మరి ఇంకెన్నో నవలలు రాస్తూ మంచి పేరు ప్రఖ్యాతులు మన గ్రామానికి తీసుకొచ్చినటువంటి తోగల సురేష్ గారిని వీడీసీ తరఫున, గ్రామం తరఫున ప్రత్యేకంగా అభినందిస్తూ, మన తోగల సురేష్ గారు మన ముప్కాల్ గ్రామస్తుడు. ఇతను తోగల సాయన్న కుమారుడు. వీరి చిన్నాన్న తోగల పోతలింగన్న, వీరి మేనబావ రాజేశ్వర్ ఆర్టీసీ కండక్టర్ గారు. వీరు ప్రస్తుతము నిజామాబాద్లో ఉంటున్నారు. మన ముప్కాల్ పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐగా విధులు నిర్వర్తిస్తున్నారు. అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. సారు కన్న భూమి కంటే సారీ కన్న తల్లి కంటే జన్మభూమి గొప్పదని నమ్మి మన ముప్కాల్ గ్రామంలో అనేక కార్యక్రమాలు, అనేక సేవా కార్యక్రమాలు, అనేక సాయి.
సారుకు ఐదు సేవా అవార్డులు అందుకోవడం జరిగింది. అదేవిధంగా సాహితీ రంగంలో ఎన్నో పుస్తకాలు రాస్తూ ఎన్నో రకాలుగా సేవలు అందిస్తూ ఇరవై వేల ఫ్రీగా పుస్తకాలను ప్రచురించి పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇలాంటి సాహితీ రంగానికి ఇలాంటి సేవలు చేస్తున్న సార్కు పది పురస్కారాలు అనేక సేవా సంస్థలు ఇవ్వడం జరిగింది. మరియు చిన్నపిల్లల కథలు, పిల్లల యొక్క కాలేజ్ అమ్మాయి, నేటి విద్యార్థి, జనని జన్మభూమి, పక్కింటి కోడలు, అత్తగారి కొత్త కోడలు, అనేక సామాజిక అంశాలతో ఎన్నో కవితలు, ఎన్నో సాహిత్య రంగంలో పుస్తకాలు రాయడం జరిగింది. సేవా రంగము, సాహిత్య రంగంలోనే కాక భక్తి మార్గంలో కూడా సారు అనేక దైవ కార్యక్రమాలు చేయడం జరిగింది. మన గ్రామంలో శివ శ్రీనివాస దూలగుట్ట వద్ద ఆ దేవాలయానికి సంబంధించిన ప్రతిభ కూడా ఈ మధ్యనే చేయించడం జరిగింది. ఇలా అనేక కార్యక్రమాలు చేస్తూ మన గ్రామానికి మంచి పేరు తెస్తూ మరియు వారి యొక్క సేవలు అనేక రకాలుగా అనేక రంగాల్లో సారు చేస్తూ ఇట్లాంటి కార్యక్రమాలకు ముందుంటూ మరియు అందరినీ ఏకం చేయడము, మరియు వారి డ్యూటీ నిర్వహణలో కూడా ఎవరైనా వెళ్ళినా కానీ పలకరిస్తూ వారికి తోచిన విధంగా సలహాలు ఇస్తూ మరియు సారు ఎక్కడ ఉన్నా కానీ ప్రజాసేవ ధ్యేయంగా మరి సాహిత్య రంగానికి విలువ తెస్తూ అనేక పెద్ద పెద్ద కార్యక్రమాల్లో కూడా సార్ పాల్గొనడం జరిగింది. సారును గుర్తించి వాళ్ళ డిపార్ట్మెంట్ కూడా సార్కు ఎన్నో రకాల సత్కారాలు చేయడం జరిగింది. ఇలాంటి తోగల సురేష్ సార్ గారు మన మధ్యలో మన గ్రామవాసి అయి ఉండి మనందరికీ సేవలు చేస్తూ మన గ్రామాన్ని ఎక్కడికి ఇమడింపజేస్తున్నటువంటి శ్రీ తోగల సురేష్ ఏఎస్ఐ గారికి గ్రామాభివృద్ధి కమిటీ తరఫున, గ్రామ ప్రజల తరఫున మరియు
చూపిస్తుంది. ప్రతి ఒక్క వ్యక్తికి తృప్తి అనేది కంపల్సరీ ఉన్న దాంట్లోనే హ్యాపీగా ఉండాలి. గడప దాటిన మగువ అందరికీ చులకనే కదా, గడప దాటిన మగువ అందరికీ చులకనే కదా. సెంటు ఎంత ఖరీదైనా ఒంటికి పూసుకోవడానికే కదా. అందం కంటే మనసు ఎంతో గొప్పది. చాలామంది అందం అనేది అపోహపడుతుంటారు. అందం అనేది కొన్ని రోజులు మాత్రమే, తర్వాత అందం నశించిపోతుంది, మంచిలాగా కరిగిపోతుంది. మనసు అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి రాయడం జరిగింది. అయితే ఆడపిల్లలు ఎంత గొప్ప వాళ్ళు అనేది ఈ పుస్తకంలో ఒక చిన్న కవిత రాసిన వినిపిస్తా ఓపిక ఉంటే. నా ఉద్దేశం ఏంటంటే ఆడపిల్లలు ఇప్పుడున్న ప్రేమగా పెంచాలి కానీ గారాబం చేయకూడదు అనే ఉద్దేశం అది. గలగల మాట్లాడుతున్నానంటే వాగుడుకాయని కాదు నేను, కాళ్ళ ఎగరవేసే మగవాడితో సమానంగా గగన విహారంలో వివరిస్తున్న వివాహిని నేను.
కమ్మని వంటలు చేస్తున్నానంటే వంటింటి కుందేలు కాదు నేను. దేశ సరిహద్దుల్లో మీతో పాటు నేను ధైర్యంగా గుండెకు గుండెను చూపిస్తున్న వీరవంతని నేను. చీపురు కట్టతో ఇంటిని శుభ్రం చేస్తున్నానంటే పని మనిషిని కాదు నేను. మీతో పాటు స్టెటస్కోప్ పట్టుకొని ప్రాణం పోస్తున్న డాక్టర్ అమ్మని నేను. కోడి రాగాలు తీస్తున్నానంటే సరిగమలు తెలియని దానిని కాదు నేను. సప్తస్వరాలు సవ్వడిని నేను, సరస్వతి పుత్రికని నేను. నింగికి నిచ్చెన వేసే మగవాడినైనా కొంగుకు కట్టేసుకునే మగవాణ్ణి నేను. నిన్నటి నెలవంకని, నేటి పున్నమి చందమామని, రేపటి భగభగ మండే సూర్యుడిని నేను ఈనాటి మగవాడిని.
పెండెంట్ అందుకోవాల్సిందిగా కోరుతున్నాము. సత్కారాన్ని వారు కూడా చిరు సత్కారాన్ని అందుకోవాల్సిందిగా కోరుతున్నాము. పసి గారు కూడా సన్మానం అందుకోవాల్సిందిగా కోరుతున్నాము. శ్రీకాంత్ గారిని కూడా వేదికపై.
శ్రీకాంత్ రావాలా? దా, దా, దా.
ఏ కార్యక్రమం కవితా సమ్మేళనం జరిగినా కూడా, సాహిత్య సమ్మేళనం జరిగినా కూడా నిజామాబాద్లో మేము ఇద్దరం కలుసుకుంటాము. నాకు తెలియని విషయాలు కూడా ఈరోజు ఉన్నది అని తెలియని విషయం విషయం అప్పుడు కూడా నాకు చెప్తే నేను ఇద్దరం కలిసి వెళ్తుండే వాళ్ళం. చాలా సన్నిహితులము. ఒక ఆరు ఏడు సంవత్సరాల క్రితం సెవెంత్ బెటాలియన్లో ఒక పుస్తకావిష్కరణలో నా పీఠికను కూడా వారు ప్రచురించినారు, అవకాశం ఇచ్చినారు నాకు. ఈ సభాముఖంగా వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈ పుస్తకంలో కూడా నన్ను చిన్నగా భాగస్వామ్యం చేసినారు, నా గేయాన్ని ఆ పుస్తకంలో ప్రింట్ చేసినారు, దానికి కూడా వారికి కృతజ్ఞతలు, సంతోషం. అట్లాగే వారిపై ఇదివరకు రాసిన, ఆయనపై ఇదివరకు రాసిన చిన్న గేయం మీకు టైం ఎక్కువ తీసుకోండి, అది చదివి వినిపిస్తాను. స్వర్గానికి నిలిచినప్పుడు నాతో పీఠిక రాయించినాడు. సురలకు ఈశుడవు కాకపోయినా, సురలకు ఈశుడవు కాకపోయినా అంటే దేవుడు కాకపోయినా రచనామృతమిచ్చి సురేషుడవైనా మరల మరల చదివించే ప్రేమ కథలను మరతుమనినా మరవగలమా? ఆరంభమే అదరగొడితివి, ఆరు గాలాల సరస్వతి స్తుతుడవైతివి.
వేంపల్లి కానీ, వెంచాలి కానీ, నెల్లూరులో కానీ మా మూడు క్లబ్ రెండు క్లబ్బులు సార్ ఆ కార్యక్రమం చేసుకుంటూ చాలా అతడు మాకు తన వంతు సాయం కూడా చేస్తూ ఉన్నాడు. అంటే ఈ మగువ పుస్తకావిష్కరణ ఇప్పుడు ఈ గ్రామాభివృద్ధి కమిటీతోటి ఈ మూడు రెండు క్లబ్లతో జరుగుతుందంటే అతడి గేయ రచయిత ఎంత ఉందో ఇప్పటి వరకు ప్రెసిడెంట్ గారు చెప్పారు, వేదిక ప్రెసిడెంట్ గారు అతను ఎన్ని అవార్డులు అనుకున్నాడో అది ఇప్పటి వరకు ఎవరికి తెలియదు. ఎందుకంటే ఏ మనిషి అయినా సౌమ్యుడికి తెలియాలంటే చాలా కాలం పడుతుంది, చాలా కాలం పడుతుంది. మన ముఖ్యాలు అతను కూడా టైం, అతను పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా ఏ టైం ప్రకారం పోవాలో ఏ టైం ప్రకారం ఆ అభివృద్ధి కార్యక్రమం కూడా చేస్తూ ఉంటాడు. ఎవరికైనా కానీ సహాయ సహకారాలు కూడా అందించగలుగుతాడు అతను. అతను ఈ గేయ రచన, ఈ పుస్తక గ్రంథ చేయడం అనేది మన ముప్కాల్ గ్రామానికి ఒక చాలా మంచి అవకాశం.
నేను ఇంకా చదవలేదు. రిటైర్డ్ ఉపాధ్యాయులు గారు శ్రీ ఇప్పకాయల సుదర్శన్ గారు ఈ పుస్తకం మీద తన యొక్క సందేశాన్ని రాయడం జరిగింది. నిజంగా ఒక అన్న, చెల్లెలు, వదిని ముగ్గురు పాత్రలు ఈ పుస్తకంలో ఉన్నాయి. ఈ ముగ్గురు పాత్రల మీద సార్ పుస్తకాన్ని ఆ నేను చదివింది రెండే లైన్లు అయినప్పటికీ ఆ రెండు లైన్లలో నాకు ఈ పుస్తకం మొత్తం నాకు తెలిసింది. అన్న భార్య డబ్బు మరియు ఓ స్టేటస్ తో బయటకు వెళ్ళిపోతుంది అన్నని కాదని. అప్పుడు అన్న బాధపడుతుంటే చెల్లెలు ఓదార్చిన తీరు, చెల్లెలిచ్చిన ధైర్యంతో అన్న ఏ విధంగానైతే చెల్లెలి సంసారాన్ని, చెల్లెలకు ఒక పెళ్లి చేసి ఒక మంచి ఇంటిదాన్ని చేయడం, నిజంగా ఈ పుస్తకం చాలా బాగుంది. దీన్ని నేను సార్ని, ఎందుకంటే ఇది ముప్పై ఒకటవ పుస్తకం అట. నాకు సార్తో ఎక్కువ అనుబంధం లేకున్నప్పటికీ నేను టీవీలలో, పుస్తకాల్లో, పేపర్లలో చాలాసార్లు సురేష్ సార్ గారి గురించి చదివాను.
టోటల్ ప్రతి ఒక్కరికి కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. పేరు పేరున కూడా చాలా మంది ఉన్నారు, అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞత. రచ్చ అంటే బయట గెలిచాను, ఒక ముప్పై అవార్డులు, పదహారు అవార్డ్స్ తీసుకున్నా. ఇప్పటి వరకు నాలుగు వందల సన్మానం చేసుకున్నా నేను. ఈ నాలుగు వందల సన్మానం ఎందుకు చేసుకున్నా అంటే కవిగానే. ఒక కవికి ఎంత కవి ఎంత గొప్పవాడు అంటే మీకు తెలియదు కాబట్టి చెప్తున్నా. మనము ఢిల్లీకి వెళ్ళినా ప్రైమ్ మినిస్టరు కవికే సన్మానం చేస్తాడు. ప్రైమ్ మినిస్టరు ముప్కాల్కి వచ్చినా ఇక్కడ ఇక్కడికి వచ్చి కవికి సన్మానం చేసిపోతాడు. కవి అనేది అంత గొప్పవాళ్ళు. నేను ఒక కానిస్టేబుల్ చిన్న స్థాయిలో ఉన్నా కానీ డీజీపీ, మా బిగ్ బాస్ డీజీపీ గారి దగ్గరికి వెళ్తే భుజం మీద చేతేసి సన్మానం చేసి షేక్ హ్యాండ్ ఇచ్చి ఫోటోలు దిగి పంపించిందంటే కవిగా ఎంత మంచి పేరు ఉంటుంది అనేది అది చాలా ఇంపార్టెంట్. అది ఎన్నో జన్మల పుణ్యఫలం కవిగా రావడము. పోలీస్ అనేది వచ్చేసినాం, రన్నింగ్ హై జంప్ ఆ స్టార్ట్లో వచ్చేసినాం. కానీ పోలీస్ కూడా సమాజ సేవకు కూడా చాలా ఇంపార్టెంట్. పోలీసులు ఎవరో కాదు, మీలో ఉండి మీతో ఆడుకున్నారు, మీతో పాటలు పాడినారు, చిన్నప్పుడు అన్నీ ఆడుకున్న తర్వాతనే ఈ పోలీసులకు వచ్చిండ్రు. కానీ కొందరు ప్రజలు ఏమనుకుంటారంటే అరే ఇతను మా వ్యక్తి కాదు, ఒక డిపార్ట్మెంట్లోకి వెళ్ళిపోయిండు, మాకు సంబంధం లేదని చెప్పేసి కొందరు దూరం అవుతారు. అది చాలా తప్పు. అది ప్రతి ఒక్క వ్యక్తికి పోలీసు ఒక కానిస్టేబుల్ నుంచి ఎస్ఐ, సబ్ ఇన్స్పెక్టర్, సిఐ వరకు కూడా ఈ రోజుల్లో ఖచ్చితంగా ఒక కానిస్టేబుల్ అన్నా పరిచయం ఉండాలి. అట్లీస్ట్ ఒక హోంగార్డ్ అన్నా కానీ పరిచయం ఉండాలి. ఎందుకు పరిచయం అంటే ఇప్పుడున్న ప్రజెంట్ పరిస్థితుల్లో ఇంట్లో ఎన్నో సమస్యలు వస్తున్నాయి, భార్య ఫ్యామిలీస్ విషయాలలో. అప్పుడు మనం ఏం చేయాలనేది మనకు కొన్ని అవగాహన ఉండదు. పోలీసులు వచ్చి కాంపిటేటివ్ పట్టుకుపోయేసరికి ఏం లేక అర్థం కాకుండా పొలిటికల్ దగ్గరికి వెళ్తుంటారు. వాళ్ళు హెల్ప్ చేస్తారు, కానీ ఫస్ట్ ఇక్కడ ప్రజెంట్ కానిస్టేబుల్ పరిచయం ఉంటే అరే మా వాడు ఉన్నాడు, మాకు ధైర్యం ఉన్నది, మాకు ఆ హోంగార్డ్ పిల్లగాడైనా కానీ ఇప్పుడు మనకు మూర్తి ఉన్నాడు. ఒక చిన్న విషయం ఉన్నా కానీ మూర్తి చెప్పేస్తే ఒక అమ్మాయి ఏమో తనకు జరిగిన అన్యాయాన్ని పోలీస్ స్టేషన్కి వచ్చో కోర్టుల చుట్టూ తిరిగో అట్లా ఎదిరించకుండా తనకు తోచిన తన లైఫ్, తప్పు వేరు మోసం వేరు. తప్పు చేస్తే తప్పు చేసిన భర్తని క్షమించవచ్చు, కానీ మోసం చేసిన భర్తని క్షమించలేము. తప్పు అనేది పొరపాటు పొరపాటు అనేది సరిదిద్దుకునే ఛాన్స్ ఉంటుంది భర్తలు. మోసము చేసిన భర్తని ఏం చేయాలని ఆలోచించకుండా తన జీవితాన్ని చక్కదిద్దుకోవాలనే ఉద్దేశం ఈ మగవానే అలా ఉండాలి. చాలా మటుకు స్టేషన్కి వస్తుంటారు భర్తలు మోసం చేసినా కానీ ఇంట్లో ఏడ్చుకుంటూ కూర్చోవడము, లేకుంటే నా జీవితం ఇంతే అని ఇట్లా కొందరు అనుకుంటారు. అట్లా అనుకోకుండా ఒక అడుగు ముందుకు పోయాలనే ఉద్దేశంతో ఒక ఇంకొక పాత్ర చూపించడం జరిగింది. ఇంకొక పాత్ర ఏంటంటే మొత్తం ఆస్తి టోటల్ కొన్ని చేయకూడని పనులు చాలామంది మహిళలు కొన్ని భర్తలు వదిలిపెట్టి వెళ్ళడము, ఏదో ఆకాశంలో మేఘాలను చూసి చేతిలో ఉన్న బిందెలను నీటిని కొనుక్కోమోసుకెళ్ళే టైప్లో కొందరు వెళ్ళిపోతుంటారు. వాళ్ళు అటువంటి వాళ్ళకు లైఫ్ అనేది ఉండదు. అది వెళ్ళొద్దని అనుకో వెళ్ళొద్దనే చెప్తాము రచయితగా, కానీ కొందరు వెళ్తున్నారు. చాలా చాలా పనిష్మెంట్ భరిస్తారు. మేము చూస్తుంటాం కొన్ని ఆ లైఫ్ని వాళ్ళ చేతులారా కొందరు మహిళలు తెలిసో తెలియకో అది పాడు చేసుకుంటారు. అది సరిదిద్దుకోలేని పా తప్పులు అవి.
నా చేతులతో పుస్తకాన్ని ఆవిష్కరించడం అనేది నా లైఫ్లో ఇదే మొదటిది అనుకుంటా ఈ రచయితల సంఘంలో. ఎందుకంటే నేను ఒక రచయితను కాదు, నేను ఒక కవీశ్వరుని కాదు, కానీ ఒక మామూలు ఉపాధ్యాయునే. అయినా నన్ను ఇంత గౌరవించి ఈ సన్మాన ఈ సభకు ఆహ్వానించినందుకు వారికి, తర్వాత మీ సభ్యులందరికీ కూడా ముందుగా నమస్కారాలు.
ఈ పుస్తక రచయిత గురించి చాలామంది చాలా చెప్పారు. అయితే నేను గమనించింది ఏంటంటే, వీరు ఒక పోలీస్ కానిస్టేబుల్గా ఉండి ఇంత రచయితగా, తర్వాత ఇంత ఫ్రెండ్లీగా ఉండడం అనేది మాకు మామూలు విషయం కాదు ఇది. ఎందుకంటే ఈ ఫ్రెండ్లీ పోలీస్ అన్న తర్వాత మామూలుగా ఏమైపోయిందంటే, ఫ్రెండ్లీ పోలీస్ అంటే స్నేహితంగా ఉండడం అనేది. కానీ మేము మేము చదువుకున్న తర్వాత మా వయసులో అసలు పోలీస్ అంటేనే మేము భయపడేవాళ్ళం. ఇంటికి పోలీసు వస్తున్నారంటే ఏదో పెద్ద గాబరా పడేవాళ్ళం. ఈనాడు ఈ ఫ్రెండ్లీ ప్రో పోలీసులు ఇంత ప్రేమగా ఉండడం అనేది చాలా అరుదు. అందులో ఈయన కవీశ్వరుడుగా, రచయితగా ఒక సమయస్ఫూర్తి మాట్లాడడంలో మహాఘనత వహించినటువంటి వ్యక్తి. ఆయన మనకు పరిచయం కావడము, తర్వాత ముప్కాల్కి రావడము, ఈ పుస్తకాల ద్వారా మనందరికీ పరిచయం కావడము ఒక గొప్ప విషయమే. ఇక ఆయన గురించి ఇక నేను ఎక్కువ ఏం చెప్పలేను. ఇక పుస్తకంలో ఉన్నటువంటి మ్యాటర్ ఏంటంటే, చిన్న విషయాన్ని తీసుకొని ఆయన పెద్ద ఎలాబొరేట్ చేయడంలో మహా గొప్ప కవి. ఇతను నేను చాలా పుస్తకాలు చూశాను. చిన్న చిన్న ఒక విషయాన్ని తీసుకుంటాడు, ఎక్కడో వెళ్తూ వెళ్తూ ఉండగా ఏదో ఒకటి సంఘటన జరిగిందనుకో, దాని మీద ఒక కథ అల్లడం అనేది ఒక గొప్ప పని. కాబట్టి ఇటువంటిది భగవంతుడు ఆశీర్వదించినటువంటి ఈ మహాకవికి మన అందరి తరపుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.